ఒక పెద్ద రాజు ఉన్నాడు. ఒక ఆడి గువ్వ, ఇద్దరు ఆల మొగలు బాగానే ఉన్నారు. ఒక తప్పుడు ఏమాయంటే, పసలు మేపే పిల్లలు ఏం చేసినారు, బోదగడ్డికి అంటించినారు. ఆ పిల్లలు కాలిపోతావని ఆయమ్మ గువ్వ ఏం చేసినది, మొగుడు తెల్చంలో అని ఆయమ్మ చెప్పినది. అట్లయితే నన్ను పోతాను, నువ్వు ఏమని చేసుకో అని అతన్ని వదిలిపెట్టి, పెళ్ళాం పిల్లలు వదిలిపెట్టి పోయిడిచినాడు. అప్పుడు ఆయమ్మ ఒంటి కాలు మీద నిలబడి, దేవుడా, బోధగడ్డికి పిల్లలు అంటి పెట్టారు, ఎవరు అంటి పెట్టారు నాకు తెలియదు, కానీ శాట్ వెళ్ళిపో, మాడమై వాన్ దేవుడు రా దేవుడా అని మొక్కినది. వాన వచ్చింది, పిల్లల్ని కాపాడుకొని గడ్డికి తెచ్చుకునింది ఆయమ్మ. తర్వాత ఇతను 6 నెలల తర్వాత మరి వచ్చా, ఎవరు, మొగుడు. వచ్చినాక ఎప్పుడైనా రా పోదామంటే, లేదు, నన్ను రాను, నీ వెనక రాను. అట్లా అంటే నువ్వు రావంటావు కదా, నా పిల్లలు నాకు అని ఇతని అడిగా. నావే పిల్లలు, నీవెట్ల పిల్లలు అవుతావే అని ఈ అమ్మ. ఈ ఇద్దరు పడేస్తారు. ఏ పెద్ద రాజు తాకు పోదాం పా అట్లా అంటే న్యాయంకేస్తాం పా అని. సరే పోదాం పా అని. ఆ పెద్ద రాజు తాకు పోతే న్యాయంకేస్తే ఏమంటాడు అతని, ఆడవాళ్ళు ఎట్లయితే పిల్లలు, మొగలువే పిల్లలు అని కలిసి అతని అంటాడు పెద్దరాజు. ఆడవాళ్ళకి అంటారా, మగవాళ్ళకి అంటారా? ఎక్కడి నుంచి వచ్చే పిల్లలు? అమ్మ, తల్లి, తండ్రి, వదిన, అక్క ఎవరు లేరా? ఎట్లా చెప్తావు నువ్వు నా పెద్దరాజు అనిన తర్వాత, అది గొంతులో సీట్ రాసి, ఆడోళ్ళు కాదు పిల్లలు, మొగలువే అని గొంతులో సీట్ రాసిచ్చి, గూగు కట్టేసా రాజు, పెద్దరాజు. కట్టిన తర్వాత ఆ గూవ ఏం చేసా, ఏడంతస్తుల మాడ మీద ఇంకొక రాజు బిడ్డ నీళ్ళు పోసుకుంటూ ఉంటుంది. ఆ గూ పోయి ఆ నీళ్ళు పోసుకునే దాంట్లోనూ పడి ఇట్లా ఇట్లా అంటే ఆ బోనుగత్తులు ఉంటారు కదా, ఏ ఆ గూ గొంతులోనే ఏమో సీటు ఉండదు తీసుకురాబా అని చెప్తుంది. చెప్పినాక ఆ సీటు వచ్చి చూస్తే ఆడోళ్ళు కాదు మొగలు పిల్లలు అని రాసినాడు అనమాట ఆ సీటులోను. రాసిన తర్వాత వాళ్ళప్ప పెద్దరాజు మంత్రి బిడ్డ ఆయమ్మ. తర్వాత ఏమంటే ఇట్లా ఇట్లా అంటే సరేలే నాయన చూసుకుందాంలే కానీ, ఓహో ఎట్లుండదు కథ చూసానులే అని సాకిలేసం వేసుకొని తాగని నీళ్ళు ఒకరాన్లను చీరలు బట్టలు అన్ని తీసిపోయి తుపో తూ అని కొడుతాడు. ఏ ఏమే సాగిల్దానా మా తాగని నీళ్ళను బట్టలు పెడతావు చీరలు లంగాలు అని చెప్పినాడు అతను పెద్దరాజు. ఏం చేసావు రాజు? మా మామ కానిపోయాడు ఆయన. ఏం చేశావు రాజు? మా మామ కానిపోయాడు ఆయన. ఏ పడరంటారు దాన్ని, ఏమీ దొరకలేదు. చక్కగా తండ్రి ఇంటి తగ్గ పాయ్. పోయినాక అతను పోలే కదా రాస్తాకు దినము. పోయిన తర్వాత ఏమప్పా నీ బిడ్డని నన్ను పెళ్లి చేసుకున్నా అని. సరేలేపా, మరి నా బిడ్డ ఒప్పుకున్నారు కదా, తర్వాత మాట్లాడదాము, పోయి అడిగొచ్చి చెప్తాను ఆ మాట అని. సరేలే అడిగిరాపో అని వచ్చా. అమ్మ తండ్రి వచ్చినాక ఏమమ్మా ఇట్లా ఇట్లా అంటే, దానికంతా ఏంటికి ఎదపడతావు నాయనా నువ్వు? ఇస్తాను చేసుకో అని చెప్పాల్సి ఉంటుంది కదా, ఎందుకు ఎదపడతావు నువ్వు అని చెప్పినాడు మంత్రి బిడ్డకి. అంటే చెప్పినాక అప్పుడు ఏమైంది, కత్తి తీసుకున్నాడు పెద్దది, ఏడున్నా చంపుతాను, నరుకుతాను, పొడుస్తాను అని ఆమెకి. ఏం తండ్రి గద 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 నడుకుంటా ఎదబడి జ్వరం వచ్చిపోయేది. ఏం నాయనా అట్లుండవు, ఏమైంది చెప్పు నాకు ఏమాట అంటే, లేదమ్మా నువ్వు ఇంత చేసినావు కాబట్టి మళ్ళీ ఇట్లా నిన్ను చంపుతాను, పొడుస్తాను, లేకుంటే నన్ను పెళ్లి చేసుకుంటాను అనాలా అని చెప్తున్నాడు అమ్మా అంటే, అదెంత మాటకి ఎదపడితివా నాయనా నువ్వు? చేసుకుంటాను ఇస్తాను నా బిడ్డకని చెప్పు, రేపు డ్యూటీకి పోతే అదే మాటే చెప్పు, నేను చేసుకుంటాను పో.
<coughs> పోయినాక నమస్కారం రాజు అని, నమస్కారం పెద్దరాజు అంటే, "నమస్కారం మంత్రి, కూర్చో." ఏమని? ఒప్పుకునేదప్ప. సర్లే అట్లా అంటే, మరి రేపు ఎప్పుడు పెట్టుకుందాం నిపుణం, ఎప్పుడు తాళి ఎప్పుడు అని. నీ ఇష్టం రాజు, నువ్వు ఎట్లా చెప్తే అట్లే, పెద్దరాజు కదా నువ్వు, ఎట్లా చెప్తే అట్లే అని. వచ్చా గద గద నడుకుంటా మరి బిడతాకి, ఏమ్మా ఇట్ల ఇట్లా అంటే, దానికేమో ఆలోచించావు నాయనా నువ్వు, ఓ 50 కేజీలు గోధుమ పిండి తీసురా, ఓ 50 కేజీలు బెల్లం తీసురా, అంత ప్లాన్, రిబ్బన్లు, పౌడరు, చీరలు, లంగాలు, 50 కేజీలు గోధుమ పిండి, 50 కేజీలు బెల్లము, పానకం పెట్టే, రిబ్బన్లు, కటింగ్లు అన్నీ జడ ఎట్లా ఆయమ్మ ఎట్లా ఉండదునో అట్లా బొమ్మను చేసేసి ఆయమ్మ చేసి మరసంగ పెట్టి, "ఏమప్పా ఇప్పుడు మరి తాళి కదా, మరి వస్తాను" అని. "రా రాజు, పెద్దరాజు అంటే నువ్వే కదా, రాపా" అని. వస్తే, ఏమమ్మా వచ్చాడు అమ్మ, రానిలే అన్నాడు. మంచం కింద ఆ బొమ్మని కుతికాడ దారం కట్టి, కుతికాడ దారం కట్టి ఆయమ్మ మంచం కింద దాబెట్టుకున్నా. సేమ్ ఆయమ్మ డిటోలు ఎట్లుంటుందో అట్లే అన్నాక వచ్చా. వచ్చి ఏమడుగుతాడు, ఏమి తాగని నీళ్ళు బట్టలు పిండుతాను అంటే, ఏమి సాకలుదానా అంటే, నువ్వు ఏం చేస్తావు మామ, మా మామ కానిపోయాడు అంటావా, మొగుడు ఎవడన్నా కానిపోతాడా అని. కరెక్టేలే, మరి మగవానికి పిల్లలు పుడతావా, ఆడవాళ్ళకి పుడతావా? ఎవరి కడుపులో పుట్టావు నువ్వు, నీకు తెల్దా పెద్ద రాజు ఆయన తలకల్లా అప్పుడు ఊగవుతాడు. అమ్మా, ఇదంతా రంప పెట్టుకున్నదో వాడు సంపుతాడు నిన్ను ఏమంటాడు ఓ నాయన, ఏం ఎత్తపడదు నాయన, నువ్వు అస్సలు టెన్షన్ తీసుకున్నదు, ఏం కాదు అని చెప్పి అన్నాక అంతా కట్టి పెట్టినాక, బాగా మనిషితో ఆమె ఎట్లుండదో అట్లా బొమ్మ చేసి పెట్టా. చేసి మంచం కింద పెట్టుకొని వచ్చా. అన్నీ అడుగుతాడు, అన్ని కథలన్నీ అడుగుతాడు. అవును నాయన, దారం మూస్తే ఇట్లా తలకాయ ఇట్లా ఊపుతుంది, అది అంతే, మాట్లాడేది లేదు. అట్లా పానకం నింపింటది కదా గోధుమ పిండిలో అంతా, తలకాయ కత్తి తీసుకొని ఇట్లా నరుకుని పోతాడు. అంతా నోట్లో పోతుంది రక్తంలోకలా.
వానమ్మ, ఇంత మంచి పెండ్లాంని చంపుకుంటు కదప్పా, రగతమే ఇంత తీగుండది, ఊకే అధ్వానంగా చంపుకుంటు కదా అని బాధపడతాడు అప్పుడు. ఈ బతికే బాగాలేదు, ఇంత మంచి పెండ్లాంని చంపుకుంటే నన్ను అని పిడిబాగ తీసుకొని ఇట్లా పొడుచుకుంటాడు. ఏ, ఆగా రాజు, ఆగు. మరి ఈడెవరు, ఆడెవరు? <laughs> ఆడనానే, ఈడనానే. అర్థం చేసుకో రాజు, పెద్ద రాజు, అర్థం చేసుకో అని చెప్తాది నాయన. అన్నాక అప్పుడు అంత ఓకే అయినాక మాట్లాడి మరసంగా ఉంటారు. కొన్ని దినాలు పోయినాక ఒక కొడుకు పుడతాడు. ఒక కొడుకు పుడతాడు. కొడుకు పుట్టినాక ఓ 5-6 నెలలకే బాగుంటారు. యా ఊరు రాజు వచ్చి ఓ యుద్ధానికి పెట్టిస్తాడు పెద్దరాజుకి. పెండ్లాం చెప్తాది, వద్దు, నీతోని అయ్యలేదు, పోవద్దు అని చెప్తే గానీ అతను వినడు పెద్దరాజు. ఏ, నాకొద్దు మగ్గోడు ఎవడు ఉండడు, దేశంకే గెలిచేవాడు నాను. నన్ను ఎత్తపడిచేవాడు, నాను ఎత్తపడే మనిషా? అట్లా ఏమో జరగదు, కానీ అంటాడు. నీ ఇష్టము, నేను చెప్పే తీరు చెప్పినాను, వద్దు అంటే వినలేదు. భోగమాయమ్మ ఉంటది, ఏరే రాజు బిడ్డ, ఏడంతస్తుల మాడ ఆమెదే. బోర్డరేసి ఉంటది, ఎవరైతే నాకు నగిస్తారో వాళ్ళకే నన్ను పెళ్లి చేసుకుంటా, ఎవరైతే నాకు నగిస్తారో వాళ్ళకే నన్ను పెళ్లి చేసుకుంటా. ఎంతో మంది రాజులు, కోటొక్క రాజులు వస్తే కానీ ఆమెకి నగినికి చేత కాలేదు. అంత బంజరు దొడ్లో వేసేడిసిరి, నగిలేని దానికి బంజరు దొడ్లో వేసేడిసిరి. ఈతని పోతాడు, వద్దంటే కానీ వినలేదు పెండ్లాం మాట, ఈతని కానీ బంజరు దొడ్లో వేసేడిసిరి. అప్పుడు ఏం చేయాల? మొగోని వేషం వేసుకొని, మీసాలు పెట్టుకొని, డ్రెస్ వేసుకొని, ప్యాంట్ వేసుకొని, గుర్రం వేసుకొని పోయా. ఏ, నమస్కారం రాజు అని అంత వాళ్ళ సిబ్బందులు ఉంటారు కదా, నమస్కారం రాజు అంటే, ఏ గుర్రము పెద్ద పెద్ద సౌకర్య, ఆడపిల్లని ఎవరు గుర్తుపట్టలేరు. పోయినాక ఎట్లా చేయాలో, బోర్డర్ వేసేది, ఎవరైతే నన్ను నగిస్తే వాళ్ళు నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నది ఆయమ్మ. ఈ అమ్మ ఏం చేసింది? మొగుడు లోపలి పోయినాడు, కడమ మంది లోపలి పోయినారు రాజులు, పెద్ద రాజుల మనుషులు వీళ్ళంతా మొత్తం అదే జైల్లో ఎట్లా వేస్తారు అట్లా వేసినారు. ఏం చేసేది? రెండు ఎలకలు పట్టుకొని ఒక కాసిపిల్ల పెట్టుకొని ఈడిసిడిసి ఆ ముందరికి.
ఇడిసా. ఇడిసేదాకా మరి ఆ కోతి వేషం వేసుకొని, డ్రెస్ వేసుకొని మొత్తము ఎగురుకుంటే డాన్స్ చేసుకుంటే పోయా <laughs> అన్నాయ. ఆ మనిషిని నేను పెళ్లి చేసుకుంటాను నేను. ఆడే మరి ఆ మనిషిని నేను పెళ్లి చేసుకుంటాను నేను. సరేలే, నీ ఇష్టంలే అని చెప్పినాక తర్వాత ఏమై రెడ్డి, అంత గెలిచా, అందరికి ఇడిపించా బయటికి. లోపల ఎంతమంది పడారనో అందరికి ఇడిపించా. అప్పుడు మొగనికి ఆమె డ్రెస్ వేసుకుని వచ్చింది, మొగన్ డ్రెస్ వేసుకుని వచ్చింది. మొగనికి ఇచ్చి ఏం చీర కట్టుకుని పోయి మరి ఆమె గుర్రం వేసుకుని అట్లే పోయా. ఈ అప్ప అట్లే వచ్చా. ఇంటికి వచ్చిరి, ఇంటికి వచ్చిరి బాగా మడసంగా. ఎవరు వేసి ఉంటారప్పా? మా రెడ్డి మీద చెప్దాం, ఏం పెద్దది లేదులే. కొడుకు పుట్టా, తల్లి కొడుకు పనుకున్నారు మంచం మీద. అంత ఇడిపించుకొని అంత సాయం చేస్తే వాడు ఏమంటాడో తెలుసా రెడ్డి? ఏ, ఏమి? ఎవరు పండుకునేది? ఎట్లా పండు పెట్టుకుంటివి? ఎవరు తిని అంటాడు. అది కాదు, నీకు తెల్దు, ఊకే ఉండు అని శాయమ్మ. పోయేటప్పుడు నీకు జ్ఞాపకం ఉండదా? 12 ఏండ్ల పిల్లగాడు ఉన్నప్పుడు ఇడిచిపెట్టి పోతివి, అప్పుడు నీకు జ్ఞాపకం లేవా? ఏం మనిషా నువ్వు, గోనె సంచా? అట్లా కాదు రాజు, పెద్దరాజు, మడసంగా మాట్లాడు, లేకుంటే బాగుండదు చూడు అని చెప్తుంది. అన్నాక తర్వాత మరి ఇంటికి వచ్చి మడసంగా తల్లి పిల్లలు అందరూ మడసంగా ఉంటారు నాయన.